రైట్, శ్రీశైలం దోపిడీకి ఏపీ రాజమార్గం, రైట్ మెయిన్ కెనాల్ లైనింగ్ పనులు మళ్లీ ప్రారంభం. 44,000 నుంచి 90,000 క్యూసెక్లకు చేరనున్న కెనాల్ కెపాసిటీ. పనులు పూర్తయితే రోజు 8 టీఎంసీలు తన్నుకుపోయేందుకు వీలు. పనులను అడ్డుకోకుండా చోద్యం చూస్తున్న కృష్ణా బోర్డు. కెనాల్ను 19,000 క్యూసెక్కులతో మొదలుపెట్టి 90,000 క్యూసెక్కులకు పెంచుతున్న ఏపీ. ఎస్ఆర్ఎంసీ లైనింగ్ పనులకు 2020లోనే జీవో. తెలంగాణ ఫిర్యాదుతో 2023లో పనులు నిలిపివేత. బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ తెలంగాణకు అనుకూలంగా తీర్పు వచ్చే ఛాన్స్. అందుకే కెనాల్ వర్క్స్ స్పీడప్ చేసిన ఏపీ 2-3 నెలల్లో పూర్తి చేసేలా ఏర్పాట్లు. లైనింగ్ పనులు ఆపాలంటూ తాజాగా కేఆర్ఎంబికి తెలంగాణ లేఖ అని చెప్పేసి ఇక్కడ వార్త. లేఖ రాసి ఊకుంటే అయిపోతుందా? కాలార చాపుకొని కూర్చుంటే అయిపోతుందా? ఒక లేఖ రాసి ఊకుంటేనే అయిపోతుందా? 19,000 క్యూసెక్కులతో మొదలుపెట్టిన కాలువ 90,000 క్యూసెక్కులకు పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి సుక్క బొట్టు నీళ్ళన్న మిగులుతాయా? ఏం చేస్తుంది సర్కారు? చేతులు కట్టుకొని కూసున్నదా? ఏమైతలేదా చెయ్యనీకి? మర్రవడ బుద్ధి అయితే లేదా? అక్కడనేమో చంద్రబాబు నాయుడు బీజేపీతోనే అంటగాగి ఉన్నారు. అక్కడ ఏమన్నా చంద్రబాబు నాయుడు కేంద్రం ఏమన్నా మాట్లాడితే చంద్రబాబు నాయుడు పక్కకు జరిగితే అక్కడ ప్రభుత్వానికి దెబ్బ పడుతుందని వాళ్ళు ఉన్నారు. బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడతలేరు. ఇక్కడ కనీసము ప్రభుత్వం అన్న మందలియాలి కదా, ప్రభుత్వం ఈ పనిని ఆపాలి కదా. ఇక్కడ చూడు వీళ్ళది అప్పుడు 19,000, ఇప్పుడు 2020లోనే జీవో ఇచ్చిండ్రు. తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉండే కాబట్టి వాళ్ళ ఫిర్యాదుతో 2023లో పనులు నిలిపివేసిండ్రు. బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ ఏదైతే ఉన్నదో తెలంగాణకు అనుకూలంగా తీర్పొచ్చే అవకాశాలు అక్కడ కనబడతా ఉన్నాయి. అందుకే గోసి చదురుకుంటా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఎందుకు సారు విడిపోయినాక కూడా తెలంగాణ మీద మీకు ఇంకా ద్వేషం పోలేదా? తెలంగాణ ఎదుగుతుంటే ఓర్వబుద్ధి అయితలేదా? ఓర్వబుద్ధి అయితలేదా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రజలు కాదా? తెలంగాణ రాష్ట్రానికి బతుకు లేకుండా చేస్తారా? ఎందుకంత కక్ష మీకు తెలంగాణ రాష్ట్రం అంటే? మీకున్న జాలయ్య ప్రాజెక్టుల పరంగా విభజించుంటే మీకే ప్రాజెక్టులు ఎక్కువ ఉన్నాయి కదా, మీకే ఎక్కువ పోతాయి కదా. కానీ ఆర్టికల్ 3 ప్రకారమే వాదనలు జరుగుతూ ఉన్నాయి. ఆర్టికల్ 3 తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేసే విధంగా ఉన్నది కాబట్టి ఇలా తెలంగాణ రాష్ట్రం అన్యాయం చేయాలి, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయాలని చెప్పేసి ఇప్పుడు pothireddypaduతోని ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అండ్ ఇంకొకటి ఇవన్నీ దాదాపు రోజుకు 8 క్యూసెక్కుల నీళ్లు మళ్లించే టీఎంసీలు నీళ్లు దనకపోతారట ఈ కాల్వ వల్ల. పని స్పీడప్ పెంచిండ్రు, దీన్ని అడ్డుకోవాలి. ఈ పని అడ్డుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మేలు చేసిన వాళ్ళు కావాలి. ఇక గిసొంటి మంచి పనులు చేయండి. ఊ అంటే ప్రతిపక్షం ఉన్నది, ఆ అంటే ప్రతిపక్షం ఉన్నది, గిన్నె కొట్లాడి మంచి పేరు తెచ్చుకుంటే మీకే కదా మంచి పేరు వచ్చేది. ఎలా కొట్లాడి మంచి పేరు తెచ్చుకుంటే మీకే కదా. రైట్, దీన్ని ఆపాలి. సర్కార్ ఏం చెప్తుందో సమాధానం చెప్పాలి.